నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తాజా నివేదిక ప్రకారం కువైట్ పాస్పోర్టు అరబ్ దేశాలలో మూడవ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా నలభై తొమ్మిదవ స్థానంలో ఉంది. దీని ద్వారా ఎవరైతే కువైట్ పాస్పోర్టు కలిగి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో తొంభై తొమ్మిది దేశాలకు వీసా లేకుండా ప్రవేశించవచ్చని చెప్పి ఈ యొక్క నివేదిక తెలిపింది. ఇమిగ్రేషన్ మరియు రెసిడెన్సీ వ్యవహారాల్లో ప్రత్యేకత కలిగిన కంపెనీ హెన్లీ మరియు పార్ట్నర్స్ తాజా నివేదిక ప్రకారం యుఏఈ పాస్పోర్టు తర్వాత అత్యంత శక్తివంతమైన అరబ్ పాస్పోర్ట్ల జాబితాలో నూట ఎనభై ఐదు దేశాలకు వీసా రహిత యాక్సెస్తో ప్రపంచవ్యాప్తంగా యుఏఈ పాస్పోర్టు తొమ్మిదవ స్థానంలో ఉంది. ఖతారు పాస్పోర్టు అరబ్ ప్రపంచంలో రెండవ స్థానంలో ఉంటే ప్రపంచవ్యాప్తంగా నలభై ఆరవ స్థానంలో ఉంది. వీసా లేకుండా ఖతారు దేశానికి సంబంధించిన వారు నూట ఏడు దేశాలకు ప్రవేశాన్ని అనుమతిస్తూ ఉంది. సౌదీ అరేబియా పాస్పోర్టు అరబ్ ప్రపంచంలో నాలుగవ స్థానం, ప్రపంచవ్యాప్తంగా యాభై ఆరవ స్థానం. వీసా లేకుండా సౌదీ పౌరులు ఎనభై ఎనిమిది దేశాలకు ప్రవేశించవచ్చు. బెహ్రెయిన్ పాస్పోర్టు అరబ్ దేశాలలో ఐదవ స్థానం మరియు ఎనభై ఏడు దేశాలకు వీసా లేకుండా వీళ్ళైతే ప్రయాణించవచ్చు. ప్రపంచవ్యాప్తంగా బెహ్రెయిన్ పాస్పోర్టు యాభై ఏడవ స్థానంలో ఉంది. అలాగే ఒమన్ దేశానికి సంబంధించిన పాస్పోర్టు అరబ్ ప్రపంచంలో ఆరవ స్థానంలో నిలిస్తే ప్రపంచవ్యాప్తంగా యాభై ఎనిమిదవ స్థానంలో ఉంది. ఎనభై ఆరు దేశాలకు ఎటువంటి వీసా లేకుండా ఈ యొక్క ఒమన్ పౌరులు ప్రవేశించవచ్చని చెప్పి తాజా నివేదిక ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీసాలు లేకుండా తొంభై తొమ్మిది దేశాల్లోకి వెళ్ళవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.